సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. విష్ణు సహస్రనామంలో ఒక్కొక్క శ్లోకానికి మనం అందులో ఉన్నటువంటి నామాలను తీసుకొని వాటి యొక్క నామాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. vishnu sahasranamam ఒక్కటి పూర్తిగా అర్థం చేసుకుంటే వేదములు, వేదాంగములు, ఉపనిషత్తులు, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము ఇవన్నీ కూడా పూర్తిగా అర్థమైపోతాయి. వీటిల్లో అంతటి విశేషమైనటువంటి జ్ఞానము ఇమిడి ఉన్నది. ఇప్పుడు మనం ఇరవయో శ్లోకం తీసుకుందాం. ఇరవయో శ్లోకం అంటే మృగశిర నక్షత్రం నాలుగో పాదం వాళ్ళకి విశేషంగా మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతి అనిరుద్ధసురానందో గోవిందో గోవిదాంపతి. ఇది శ్లోకం. కాబట్టి దీంట్లో మహేశ్వాస నామం, మహాధనస్సు కలిగినటువంటి వాడు అని అర్థం మామూలుగా అయితే. మహాన్ ఇశ్వాసో ఇషుక్షేప యస్య సహ మహేశ్వాస. ఎవరి దగ్గర అయితే మహాధనస్సు ఉంటుందో, రామచంద్రమూర్తి వనవాసానికి వెళ్ళినప్పుడు ఖరదూషణాదులు అనేటువంటి రాక్షస సంహారం చేసే సందర్భంలో ఖరుడు వేల మంది సైన్యంతో వచ్చాట ఒక్కడి మీదికి, రాముడు ఒక్కడే. లక్ష్మణుడు అన్నట్ట, అన్నా నేను కూడా వస్తాను అంటే, వద్దు, నువ్వు వదిన గారిని చూసుకుంటూ ఉండు, నేనొక్కడనే, నాకెందుకో ఇవాళ నేను ఒక్కడనే యుద్ధం చేయాలనిపిస్తోంది లక్ష్మణ, నేనే చేస్తాను అన్నారట ఆయన. అని ఒక్కడే ధనుస్సు ఎక్కుపెట్టి బాణాలు వదిలిపెడుతూ ఉంటే ఎప్పుడు బాణం వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా కొట్టిందో, ఎలా వచ్చిందో తెలియకుండా మొత్తం సైన్యమంతా కూడా కడిమి అయ్యి ఒక్కడే ఖరదూషణాదుల పద్నాలుగు వేవుర బారి సమర, పద్నాలుగు వేల మంది, ఫోర్టీన్ థౌజండ్, పద్నాలుగు వేల మందిని రాముడు ఒక్కడే సంహరించాడు. కాబట్టి అటువంటి మహాధనస్సు కలిగినటువంటి వాడు అంటే వేల కొలది బాణాలు వచ్చేస్తూ ఉన్నాయి అలాగా ఆ ధనస్సులో నుంచి. అటువంటి మహాధనస్సు కలిగినటువంటి వాడు కనుక మహేశ్వాస. వెడలెను కోదండపాణి అని ఆ కోదండపాణి పట్టుకున్నటువంటి రాముణ్ణి ఎదుర్కోవడం ఎవరి సాధ్యం కాదు, ఆయన ధనస్సు అటువంటిది అంటారు. మహా ప్లస్ ఇషు ప్లస్ అసహ మహేశ్వాస అంటే ఇషు అంటే బాణం, మహత్తు కలిగినటువంటి బాణములకు ఆసనము.
అంటే బాణాలు ఎక్కడుంటాయి? శాంగ్రధన్వా గదాధర ఇత్యస్త్రం. విష్ణుమూర్తి దగ్గర ఉండేదానికి శాంగము అని పేరు. కోదండం రాముడి చేతిలో ఉంటుంది ధనస్సు, ఏదైతే అదే ధనస్సు కదా. ఆ ధనస్సు ఆధ్యాత్మికంగా దాన్ని ఆలోచన చేసి ముండకోపనిషత్తు ఏమంటుందంటే, ప్రణవో ధనుః శరోహ్యాత్మ బ్రహ్మతల్లక్ష్యముచ్యతే అప్రమత్తేన వేద్ధవ్యం సర్వత్తన్మయో భవేత్. అంటే ఓంకారము ధనస్సు, మన మనస్సు ఆ ఓంకారం అనేటువంటి ధనస్సుకు నారి వంటిది. ధనస్సుకు తాడు ఉంటుంది కదా, అల్లెతాడు, అది జీవుడు బాణం. లక్ష్యమేమిటి? పరమాత్మ. ఏమరపాటు లేకుండా ఈ బాణాన్ని ఓంకారం అనేటువంటి ధనస్సుతో ప్రణవ జపము చేస్తూ జీవుడు లక్ష్యాన్ని సాధించుకోవచ్చు అని దీని అర్థం. రాముడి బాణాలు ఏ విధంగా అయితే దుష్ట రాక్షసులను సంహారం చేశాయో, విష్ణునామం అనేటువంటి బాణములు శరీరములో భక్తులనేటువంటి వారి యొక్క శరీరములో ఆవహించి ఉన్నటువంటి అసురగణాలు ఏవైతే ఉన్నాయో, కామః క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటాడు. కామక్రోధ లోభమోహ మదమాశ్రయ అనేటువంటి అరిషడ్ వర్గములు, శత్రువర్గములు, రాక్షస వర్గములు, వీటిని విష్ణునామలు అనేటువంటి దివ్య బాణములు సంహరిస్తాయి. కాబట్టి మహేశ్వాస. తర్వాత నామం మహీభర్త. భూమిని, మహి అంటే భూమి, దాన్ని భరించినవాడు, ఉద్ధరించినవాడు. హిరణ్యాక్షుడు సముద్రాన్ని సముద్రంలో గర్భంలో తీసుకెళ్లి భూమిని పడేస్తే, ఇదంతా మనకు కథ తెలిసిందే, వరాహావతారంతో ఆ భూమిని పైకి తీసుకొచ్చి ఉద్ధరించినటువంటి వాడు కనుక. అంతేకాకుండా ఎప్పుడెప్పుడు అధర్మం వస్తూ ఉంటుందో భూమి మీద భూమాత తల్లడిల్లుతూ ఉంటుందట. అధర్మాన్ని తట్టుకోలేదు ఆవిడ. రాక్షస సంహారం చేస్తూ మళ్ళీ ధర్మాన్ని పునఃస్థాపన చేస్తూ యజ్ఞయాగాది క్రతువుల ద్వారా ధర్మాన్ని నిలబెడుతూ, అందుకనే వేదోకిలో ధర్మమూలం అన్నారు. వేదం చెప్పినట్టుగా యజ్ఞయాగాది క్రతువులు చేయడమే ధర్మానికి మూలం. భూమికి ప్రశాంతతను చేకూర్చేటువంటి వాడు గనక మహీభర్త. తర్వాత శ్రీనివాస. వక్షస్థలమున లక్ష్మిని ధరించినటువంటి వాడు, శ్రీని ధరించినటువంటి వాడు గనక శ్రీనివాస. యస్య వక్షస్య అనపాయిని శ్రీవసతి శ్రీనివాస.
బంగారు వర్ణంతో ప్రకాశించేటువంటి లక్ష్మి ఎప్పుడూ విష్ణువుని ఆశ్రయించి ఉంటుందట. లక్ష్మీం అనపగామినీం అని శ్రీ సూక్తంలో ఒక మంత్రం వస్తుంది. వదిలిపెట్టకుండా ఉండేటువంటి లక్ష్మి అని. విష్ణువు యొక్క వక్షస్థలమే శ్రీకి నిలయం. ఆయన వక్షస్థలంలోనే ఎప్పుడూ ఆవిడ నిలుస్తుంది కనుక అందుకే ఆయన శ్రీనివాసుడు అన్నారు ఆయన్ని. అంటే విష్ణువు యొక్క విభూతులు, యద్యద్ విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవవా, ఆయన యొక్క వైభవం అంతా కూడా ఆ లక్ష్మి వల్ల వైభవం ఉన్నది కనుక శ్రీనివాసుడు. శ్రీ అంటే ఏమిటి? జ్ఞానము కూడా శ్రీ. ధనం ఒక్కటే కాదు, సంపద ఒక్కటే కాదు, జ్ఞానము, శోభ, శక్తి, ఇవన్నీ యద్యద్విభూతి మత్సత్వం అన్నది అందుకు ఆయన ఎక్కడెక్కడైతే వైభవము కనబడుతున్నదో అదంతా కూడా శ్రీ. అటువంటి వాటిని ధరించిన వాడు కనుక శ్రీ అంటే ఇంకో మాట కూడా చెప్పారు, శక్తి. శ్రీ అంటే ఏ శక్తి అన్నారు? ప్రాణశక్తి అన్నారు. ప్రాణశక్తి అంటే ఏమిటి అన్నారు? ఆత్మశక్తి అన్నారు. ఆత్మశక్తి ఎక్కడి నుంచి వస్తుంది అన్నారు? పరమాత్మ నుంచి వస్తుంది. అందరికీ, జీవులందరికీ కూడా ఆత్మశక్తిని ఇచ్చేటువంటి వాడు ఆయన కనుక శ్రీనివాస. ఆ శక్తి కలిగినటువంటి వాడు కనుక, సమగ్రమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు. కొందరికి ఇచ్చి కొందరికి లేదనడానికి లేదు. ఎంతమంది ఉంటే అంతమందికి. ఇదేనండి ఇదేనండి భాగ్యనగరము, మూడు కోట్ల ఆంధ్రులకు ముఖ్య పట్టణం అని మా చిన్నతనంలో ఒక పాట ఉండేది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మూడు కోట్ల మంది ఉండేవారు. ఇప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాలు కలిపి పది కోట్లయినాయి. ఎంత పెరిగినా వారందరికీ కూడా ఆ శక్తిని ప్రసాదించేవాడు కనుక శ్రీ, సమగ్రమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు. ఇంతమందికి మాత్రమే ఇవ్వగలను, ఇంత లేదు అని అనడు. కాబట్టి శ్రీ శ్రీనివాస. తర్వాత నామం సతాం గతి. సతాం వైదికానాం పురుషార్థ సాధన హేతు సతాం గతి. వైదిక మార్గంలో ఉండేటువంటి వారందరికీ కూడా పురుషార్థములను ప్రసాదించేటువంటి వాడు ఆయనే గతి, వేరే మార్గము లేదు. వేదధర్మాలను పాటించే వారందరూ కూడా సజ్జనులే. కాబట్టి వాళ్ళకి ధర్మార్థ కామ మోక్షములను ఇవ్వవలసిన బాధ్యత తీసుకున్నటువంటి వాడు, మార్గము తీసుకుని సత్వగుణం కలిగినటువంటి వారు, వారికి జ్ఞానము పరమాత్మ యొక్క కరుణ వల్ల కలుగుతున్నది. సత్వగుణం అంటే నిర్మల హృదయులు, దోషము లేనటువంటి వారు, మనసులో ఎటువంటి కల్మషం లేనటువంటి వారు, వారందరికీ కూడా ఆయనే దిక్కయి ఉన్నటువంటి వాడు కాబట్టి సతాం గతి, సత్పురుషులకు ఆయనే మార్గము, ఆయన్ని ఆశ్రయించుకునే ఉంటారు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన అని మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆయన్ని నమ్ముకొని ఉంటారు కనుక సతాం గతి. తర్వాత అనిరుద్ధ, నకేనాపి ప్రాదుర్భావేషు నిరుద్ధ ఇది అనిరుద్ధ అన్నారు. అంటే అవతారములు యందు ఎవరి చేత అడ్డగింపబడలేడు. ఆయన ఏ అవతారం తీర్చుకోదలుచుకుంటే దాని ప్రకారంగా ఆయన అవతారం ఎత్తగలడు. ఆయన్ని ఆపే శక్తి ఎవరికీ లేదు, ఎవరు అడ్డగించలేరు. ఆయన లీలలు విశేషంగా ఆశ్చర్యకరంగా ఉంటాయి. కాబట్టి అనిరుద్ధ, ఆయనకి తిరుగులేదు, ఆయన మాటే శాసనం, ఆయన చెప్పిందే జరుగుతుంది. అపరిమితమైనటువంటి లీలలు చేయగల సమర్థత కలిగి ఏం చేయదలుచుకుంటే అది చేసేటువంటి శక్తి కలిగినటువంటి వాడు. దాని కొరకు ఏ అవతారం కావాలంటే ఆ అవతారం ఆ రూపంలో తీసుకొని రాగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు కనుక అనిరుద్ధ. తర్వాత నామం సురానంద. సురా ప్లస్ ఆనంద is equal to సురానంద. సింపుల్గా కొన్ని కొన్ని నామాలు సింపుల్గా అర్థమైపోతాయి, దాంట్లో లోపల వెతుక్కోవాలి మనం. దేవతలను ఆనందింపజేసేవాడు కాబట్టి సురానంద. సురాన్ ఆనందయతి ఇది సురానంద. అయితే పెద్దలు అందుకే వ్యాఖ్యానం చేశారు. సు అంటే మేలు, మంచి, రాతి అంటే కలిగించేటువంటి వారు, అంటే మేలు కలిగించేటువంటి వారికి ఆనందాన్ని కలిగిస్తాడు. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అని చెప్పిందందుకు. మేలు చేయవయ్యా పది మందికి, నీకు ఆనందం భగవంతుడు కలిగిస్తాడు. పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారాయ వహంతి నద్యాః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారార్థమిదం శరీరం అని చెప్పిన కారణం కూడా అదే. నీ శరీరాన్ని నువ్వు వాడుకుంటూ దాని ద్వారా పరులకు ఉపకారం మేలు చెయ్యి, మేలు చేస్తే నీకు ఆనందాన్ని ఆయన కలిగిస్తాడు. అదే ఆయన లక్షణం, ఆయన ధర్మం, ఆయన డ్యూటీ. ఆయన సహజంగా చేసేదే రెగ్యులర్గా, నీకోసం ప్రత్యేకంగా ఆయన చేయక్కర్లా. నువ్వు మేలు చేస్తున్నావు పది మందికి అంటే నీకు ఆయన సురానంద అంటే, సురా సు అంటే మంచి, రాతి అంటే కలిగించేటువంటి వారిని కదా చెప్పుకున్నాం, వాళ్ళకి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాడు అన్నారు. అలాగే దేవతల ఆనందము ఇంద్రియాతీతమైనటువంటిది. మన ఇంద్రియాలకు మనం తెలుసుకుంటున్నట్టుగా ఆనందం పొందుతున్నట్టుగా వాళ్ళు ఇంద్రియాతీతంగా పొందుతారు. ఎలా ఆనందపడుతున్నారు వాళ్ళు అంటే వేద మంత్రముల ద్వారా వాళ్ళు ఆనందపడతారు, యజ్ఞయాగాది క్రతువుల ద్వారా వాళ్ళు ఆనందపడతారు. కాబట్టి విఘ్నాలు కలగకుండా, ఈ యజ్ఞయాగాది క్రతువులకు విఘ్నాలు కల కలగకుండా చూసుకునే బాధ్యత కూడా ఆయిందే. అందుకని యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదా ఆత్మానం సృజామ్యహం అన్నారు. కాబట్టి సురానంద. తర్వాత గోవింద. ఈ గోవింద శబ్దానికి మనకి శంకర భాష్యం నష్టాం వై ధరణీం పూర్వమవింద యద్గుహాతాం గోవింద ఇతి అంటే జలములో మునిగి ఉన్నటువంటి భూమిని ఉద్ధరించిన వాడు కాబట్టి భూమిని ఉద్ధరించినటువంటి వాడు గోవిందుడు అని శంకర భాష్యం చెప్పింది. నిరుక్తపరంగా గో శబ్దానికి గో అంటే కిరణములు అంటుంది. కిరణములు, వాక్కులు కూడా గో. ఏ వాక్కులు అన్నారు అంటే వేదవాక్కులు, మనం మాట్లాడే మాటలు కావు, వేదవాక్కులన్నీ కూడా గోవులు. అలాగే ధేనువు, భూమి, ఇంద్రియములు కూడా గోవులే, ప్రాణములు కూడా గోవులే, కళ్ళు కూడా గోవులే, బాణము సరస్వతి, వృషభము, సూర్యుడు, తేజస్సు, ఇన్ని అర్థాలు చెప్పింది నిరుక్తపరంగా. వీటన్నిటినీ ఉద్ధరించేటువంటి వాడు గనక గోవిందుడు. అమరకోశానికి వచ్చేటప్పటికీ గాం భూమిం ధేనుం స్వర్గం వేదం వా విందతి ఇది గోవింద అని, అంటే భూమిని కానీ గోవును కానీ స్వర్గమును కానీ వేదమును కానీ పొందడివాడు, అందించెడివాడు, పొందచేసెడివాడు. వేటిని? వేదము కానీ, అంటే వేదము రావాలి అంటే భగవద్ అనుగ్రహం లేకుండా రాదు.
మనం వ్యుత్పత్తిగా అర్థం చూసుకుంటే, మామూలుగా వ్యుత్పత్తి అంటే పదా పదాలకు అందులోంచి వ్యుత్పత్తి అర్థం తీసుకుంటే కనుక గాహ విందీతి గోవింద అంటే ఆవులను పాలించేవాడు లేక ఆవులు కలిగినటువంటి వాడు, ఇది వ్యుత్పత్తి అర్థం. వేదైశ్చ సర్వైర్ అహమేవ వేద్య అని గీతావాక్యం చెప్తున్నది. ఇంద్రియాలను పాలించేవాడు, కిరణాలతో సూర్యుడిగా ప్రకా కిరణాలతో సూర్యుడిగా ప్రకాశించుతూ మొత్తం లోకాలను వివరించేవాడు, ఇవన్నీ మనం చూసుకున్నాం ఆల్రెడీ ఇంతకుముందే. అందుకనే శాశ్వత పరబ్రహ్మ పదం ఏది అంటే గోలోకము అని చెప్తారు. ఈ భూర్భువ స్వర్మహర్జనస్తప సత్యమిది సప్తలోకాలు దాటిన తర్వాత గోలోకం ఉంటుంది. ఇందులోంచి బయటికి వెళ్ళాలి ముందు, ఈ సర్కిల్లో నుంచి. అది శాశ్వత పరబ్రహ్మ పదము. ఈ గోవు యజ్ఞానికి ప్రధాన కారణం. గోవు ఉంటే తప్ప యజ్ఞం జరగదు. ఎందుకు? గోక్షీరము, గోఘృతము, గోమయము, పంచగవ్య ప్రాసన అంటారు. ఈ పంచగవ్య ప్రాసన చేయకుండా యజ్ఞం ప్రారంభం చేయడానికి అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు యజ్ఞం చేయాలంటే ఏం కావాలి? ఈ పంచగవ్యములు కావాలి. అవి ఎక్కడి నుంచి వస్తాయి? గోవు నుంచే వస్తాయి. అది చేయకుండా యజ్ఞం చేయడానికి లేదు. కనుక యజ్ఞానికి ప్రధాన వస్తువులు ఏమిటి అంటే గోవులే. ఎందుకంటే గోవులు లేనిదే యజ్ఞం లేదు. యజ్ఞం లేకపోతే వర్షం లేదు కదా. వర్షం లేకపోతే అన్నం లేదు. అన్నం లేకపోతే ప్రాణులు లేవు. ప్రాణులు లేకపోతే సృష్టి లేదు. కాబట్టి ముందేమిటి ప్రారంభం? గోవుతో ప్రారంభం. అందుకని ఈ జగత్తుకు మూలాధారము గోవు. గోపూజ చేయండి, గోవులు పెంచండి, గోవుల యొక్క సంరక్షణ చేయండి అని చెప్పిన కారణం అందుకు. గోవులు లేని నాడు యజ్ఞములు ఆగిపోతాయి. యజ్ఞములు ఆగిపోయిన నాడు వర్షాలు ఆగిపోతాయి. వర్షాలు ఆగిపోయిన నాడు కరువు కాటకాలు పెరిగిపోతాయి. కరువు కాటకాలు పెరిగిన నాడు మనిషిని మనిషి పీక్కు తింటాడు, వేరే మార్గం లేదు. ఇది వేదం చెప్పినటువంటి ప్రశస్తమైనటువంటి Sanatana Dharma లో విశేషంగా చెప్పినటువంటి మాటలు. వీటిని మనం తేలిగ్గా తీసుకోవడానికి లేదు. గోవిందాశ్రిత గోకుల బృంద పావన మునిజన పరమానంద అన్నారు. అందుకని కాబట్టి గోవులే దైవస్వరూపం కలిగినటువంటివి.
గోవుల యొక్క అంగములలో సమస్త దేవతలు ఉంటారు. సర్వదేవత్యం గోవహ అన్నారు. అందుకని గోవిందేది సదా స్నానం, గోవిందేది సదా జపం, గోవిందేది సదా ధ్యానం, సదా గోవింద కీర్తనం అని చెప్పారు కలియుగ వెంకటేశ్వర స్వామి. గోవిందనామంతో అందుకని ప్రసిద్ధుడయ్యాడు. తర్వాత గోవిదాంపతి. గోవిదులు, గోవు అంటే వాక్కులు అని చెప్పుకున్నాం కదా, వేదవాక్కులు, సరస్వతి స్వరూపము. విదాం అంటే దాని గురించి తెలిసినటువంటి వాళ్ళు, ఆ వేదముల యొక్క అర్థము తెలిసినటువంటి వారు, విద్యారణ్య భాష్యవేత్తలు అంటూ ఉంటాం మనం వాళ్ళని మామూలుగా. అంటే ఆ భాష్యం చెప్పగలిగినటువంటి వాళ్ళు, అర్థం తెలిసినటువంటి వాళ్ళు, వేదముల యొక్క వేదవాక్కుల యొక్క అర్థం తెలిసినటువంటి వాళ్ళు కనుక వాళ్ళు గోవిదులు. ఆ వాక్కుల యొక్క అర్థం తెలిసినటువంటి వాళ్ళు కనుక వాళ్లకు పతి గోవిదాంపతి. గౌర్వాణి తాం విందతీతి గోవింద తేషాం పతి విశేషేణేతి గోవిదాంపతి అని శంకర భాష్యం. ముత్తు సోమకుడు మునుజంపిన ఆ మత్స్యమూర్తి మన పక్కనే ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు అని కీర్తన చేసి, సోమకుడు అనేటువంటి రాక్షసుడు ఈ భూమిని తీసుకెళ్ళి నీళ్ళల్లో ముంచేస్తే మత్స్యావతారంలో మళ్ళీ దాన్ని తీసుకొచ్చి వేదములన్నింటినీ, వేదములను సారీ భూమిని కాదు వేదములను అందులో పడేస్తే తీసుకొచ్చినటువంటి వాడు కనుక మత్స్యావతారం యొక్క వైశిష్టతను పొగుడుతూ రాక్షస సంహారం చేసి ఆ వేదమాతను రక్షించినటువంటి వాడు కనుక వేదవేత్తలందరూ కూడా వేద మంత్రాలతో యజ్ఞాలు ఆచరిస్తూ దేవతలతో భూమండలానికి ఒక కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేసి ఉంచారు గనక సుభిక్షంగా భూమి ఉంటున్నది. మనందరం కూడా ఆనందంగా ఉంటున్నాం. ధర్మాన్ని కాపాడవలసిన అవసరం అక్కడ కనబడుతున్నది మనకు. ఇక్కడితో ఈ శ్లోకం పూర్తయింది. ధర్మస్య విజయోస్తు.